ఇప్పుడు ప్రస్తుతం ప్రగతి భవన్ నడుస్తుందని, ప్రగతి భవన్ కు సంబంధించి ప్రస్తుతం అక్కడ ఇంకొక పది నిమిషాలలో మీకు ఏంది ప్రజావాణి మహాత్మా ఏంది జ్యోతిరావు పూలే ప్రజా ప్రజాభవన్ గా పెట్టిన దానికి సంబంధించి మనకు పూర్తి స్థాయిలో అప్డేట్స్ వస్తాయి మరొక పదిహేను నిమిషాలలో. ఎందుకంటే అక్కడ చాలా మంది కూడా వినతులు ఇవ్వడానికి కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ సమస్యలను కూడా చెప్పుకోవడానికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు ఒక ఇక యువకుడు కనబడతాడు, కార్పొరేట్ విద్య వద్దు, ఆ ప్రభుత్వ విద్య ముద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇది మీరు చూడొచ్చు తెలంగాణ ప్రజలారా, ఇది మరి మీరు చాలా క్లారిటీగా కూడా చూడొచ్చు ఈ విజువల్ కు సంబంధించి. ఎందుకు నేను ఈ విషయాన్ని పెడుతున్నా చూపెడుతున్నా అంటే వీళ్ళ పోరాట పటిమ దేనికోసము అంటే మాకు ఉచితాలు వద్దు నాయనో అంటూ వీళ్ళు చెప్తున్న పరిస్థితి అన్నట్టు. ఎందుకు ఉచితాలు వద్దు అనేది కూడా ఒకసారి మీకు విని వినిపించే ప్రయత్నం చేస్తే,
సంతోషదాయకం. అయినప్పటికీ మీరు ప్రవేశపెట్టిన ఈ పథకం సాధారణంగా అందరు మహిళలకు కాకుండా కొన్ని నిబంధనలు పెడితే బాగుంటుంది అంటూ పూర్తి స్థాయిలో కూడా.
నిజాం కాలంలో కట్టిన ఉస్మాన్పుర స్కూలు దాని పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. కలెక్టర్లకు విన్నపించారు, చాలా మంది ఎమ్మెల్యేలకు విన్నపించారు.
ఇది ఒక సామాన్యుడు, ఒక యువకులు ఇద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసి పోరాటం చేస్తున్నారు. దేనికి? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అయినప్పటికీ కూడా ఉచితాలు వద్దు, మీరు గతాన్నే పక్కన పెట్టిన పరిస్థితి కనబడుతుంది కదా, వాటన్నిటి సంగతి ఏంది అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఇదంతా ఒక సమస్యల పర్వంగా ఉండిపోయిందనా, లేకపోతే వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పలేకపోతున్నారా? నిజానికి మనం కాసేపు మాట్లాడుకుందాం. ఇక్కడ ఉచితాల పేరుతో జరుగుతున్న ఘోరానికి సంబంధించి వాళ్ళు ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు ఒక ఫోటోగ్రఫీకి సంబంధించి వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళ గ్రామంలో ఎన్నడో కట్టిన విద్యాలయాలు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఎందుకు విద్యాలయాలకు సంబంధించి పునర్నిర్మించలేకపోతున్నారు? పదేళ్ల పాటు పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రభుత్వంలో ఏంది అంటే అభివృద్ధి జరగలేదు, స్కూళ్ల వ్యవసాయంలో చాలా రకాలుగా కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి అనే విషయానికి సంబంధించి కూడా చెప్పారు. సో ఇప్పుడు ఏమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకొని.